ఇవన్నీ వర్క్లోకి వెళ్ళేటికి ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే విపరీతమైన వర్క్ మోడ్ కనపడుతూ ఉంటుంది. డబ్బులు విరివిగా ఆడుతూ ఉంటాయి చేతులు అందరికీ. అంటే కళకళలాడుతూ ఉంటారు అంటారు చూసారా, కళకళలాడుతున్నారు అంటారు చూసారా, జేబు నుండి డబ్బులు ఉంటే పళపళలాడుతూనే ముఖం కళకళలాడుతూ ఉంటుంది. ఆ టైంలో ఉంటుంది అక్కడ వాతావరణం.
ఓకే.
ఇది రావడానికి ముందు మనకి ఏమైందంటే ఇక్కడ ఆముదం రాసుకున్నట్టు ముఖంకి జగన్మోహన్ రెడ్డి ఆడి ముఖం ఆముదంలాగా రాసుకున్నట్టు ఉంటుంది, తాగినట్టు ఉంటుంది. మనకి తాగిచ్చాడు, మనకి రాసిచ్చాడు. ఆ జిడ్డు వదిలించుకోవడానికి సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది, అంత తేలిక కాదండి. అతను పెట్టిన పెంట, రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టిన పెంట, ఆ పెంట అంత బేగ వదలదు ఏంటండి. ఇప్పుడు అతను ఈ సర్టిఫికెట్ వాటిలో ఆ ఏడుపు మొఖాన్ని తీయగలిగారు వీళ్ళు.
పాస్బుక్లు
చాలా పెంట పెట్టాడు. అదంతా క్లీన్ చేసుకోరావంటే ఈ లోపల మళ్ళీ ఆడి బూట్లు నాకి వాళ్ళు ప్రేమికులు ఉంటారు ఇందులో, అధికారుల్లోని, ఇంకా ఆడి సంఖ్య నాగుతూ ఉంటారు వీళ్ళు.
ఉంటారు
ఇలాంటివన్నీ చూసి చూసి వీళ్ళందరూ చెడ్డ అనిపించుకోకుండా వాళ్ళలాగా ప్రతీకారం వీళ్ళు మంచి అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. లోపల ఒగ్గ పెట్టుకుంటున్నారు.
అవును.
లోపల ఉంటుంది లోకేష్ పట్టు కొట్టేయాలని ఉంటుంది వాళ్ళని. కానీ బాబు ఎంతో నాన్నగారు ఏమంటాడో, ప్రజలు ఏమనుకుంటారు,
ముందు రాష్ట్రం, మన రాష్ట్రం
ప్రజలకి వెరిచి వాళ్ళు, ప్రజల పట్ల గౌరవం ఉన్నవాళ్ళు, బాధ్యత ఉన్నవాళ్ళు వ్యవహారం ఇలాగ ఉంటుంది. ప్రజల పట్ల బాధ్యత లేని వాళ్ళు దగ్గర పట్టుకోవటానికి గోండ తొక్కేరా అంటారు. మనం అలాగే చెప్తాం, మనం మందేం పోయింది, తనది కాకపోతే తాటికి ఎదురెక్కమంటాం.
అవును,